ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేవంత్ స్థానంలో CMగా బట్టి, గందరగోళంలో పార్టీ నాయకులు. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి స్థానంలో బట్టి విక్రమార్క లేదంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉంటే పరిస్థితి మరోలా ఉండేదా? ఆ ఇద్దరు నేతలు ఉంటే బీఆర్ఎస్ పార్టీ తన విశ్వరూపం చూపించేదా? రేవంత్ అంటే ఎందుకు అంత భయం? అసెంబ్లీ ఎన్నికల్లో హ్యాట్రిక్ కొడతామని బీఆర్ఎస్ పార్టీ అనుకుంది. ఆ ఆశలపై రేవంత్ నీళ్లు జల్లారు. ఉద్యమ పార్టీని అధికారానికి దూరం చేశారు. ఆ పార్టీ ఎమ్మెల్యేలను తమ వైపు తిప్పుకుంటున్నారు. అలాగే ఉద్యమ పార్టీకి బలహీనం పరుస్తూ రేవంత్ తమ కంటిలో నలుసులా మారాడని బీఆర్ఎస్ పార్టీ భావిస్తోంది. ఒకవేళ రాష్ట్రంలో రేవంత్ కాకుండా ఉత్తమ్ లేదంటే బట్టికి పగ్గాలు ఇస్తే పరిస్థితి మరోలా ఉండేది. కాంగ్రెస్ పార్టీ ఉంటేనే గ్రూప్ రాజకీయాలు, గ్రూప్ను సమన్వయం చేసుకోవడం, విపక్షాలకు కౌంటర్ ఇవ్వడం వారి వల్ల కాదేమో. ఇదే విషయాన్ని కొందరు అనలిస్టులు అభిప్రాయపడుతున్నారు. ఆ ఇద్దరు నేతలు కాకుండా కూడా ముఖ్యమంత్రి కావడం కోసం, ఆ పదవి కోసం చివరి క్షణం వరకు ప్రయత్నించారు. ఢిల్లీ వెళ్ళి మరీ లాబింగ్ చేశారు. కానీ రేవంత్ రెడ్డికి రాహుల్ గాంధీ అండదండలు ఉండడంతో ముఖ్యమంత్రి పదవి వరించింది. ఇతర పార్టీ నుంచి వచ్చిన నేతలు కాంగ్రెస్ పార్టీలో పీసీసీ చీఫ్ పదవిని కూడా ఇవ్వడం ఎక్కువ అని విశ్లేషకులు అంటున్నారు. అలాంటిది రేవంత్ విషయంలో ముఖ్యమంత్రి పదవి కూడా అప్పగించారు. ఇప్పటికే సీఎం పదవితో పాటు పీసీసీ బాధ్యతలను రేవంత్ చూస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం అయితే మర్చిపోకండి. Thanks for watching friends.